గంజాయి ఇతర మత్తు పదార్థాల నిర్మూలనే ధ్యేయంగా జిల్లా పోలీసులు మొదలుపెట్టిన సంకల్పం. ఈ కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక డైట్ ఇంజనీరింగ్ కళాశాలలో కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్ ఆధ్వర్యంలో సంకల్పం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్, ప్రముఖ డైరెక్టర్ నక్కిన త్రినాథరావు, జిల్లా మెడికల్ ఆఫీసర్ కృష్ణచంద్ర విచ్చేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన వీరిని దాడి రత్నాకర్ చేతుల మీదుగా సాల్వ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముందుగా మత్తుకు బానిసలై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించి, బీ స్మార్ట్ don't start అంటూ విద్యార్థులకు డ్రగ్స్కు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ మాట్లాడుతూ, గంజాయి ఇతర మత్తు పదార్థాల నిర్మూలనే ధ్యేయంగా జిల్లా పోలీసులు మొదలుపెట్టిన సంకల్పం కార్యక్రమంలో యువతకు అవగాహన కార్యక్రమంలో భాగంగా మత్తు పదార్థాలు రవాణా, సేవించే వ్యక్తుల సమాచారం తెలిస్తే పోలీస్ వాట్సాప్ నెంబర్ 9392918196 సమాచారం అందించి డ్రగ్స్ రహిత సమాజ స్థాపనకు సహకరించాలని యువతకు పిలుపునిచ్చారు. యువత విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని, మత్తు పదార్థాల జోలికి పోరాదని సూచించారు. నేడు సమాజం ఎదుర్కొంటున్న సమస్యల్లో యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారడమన్నది ప్రధాన సమస్యగా మారిందన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వలన యువత ఏ విధంగా చెడిపోతున్నారో వివరించి వారిని తిరిగి సన్మార్గంలో నడిపించేందుకు జిల్లా పోలీసు శాఖ సంకల్పం అనే కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. అలాగే సినీ డైరెక్టర్ నక్కిన త్రినాథరావు, డైట్ కళాశాల చైర్మన్ రత్నాకర్ మాట్లాడుతూ మత్తు పదార్థాలపై పోలీసులు ఉక్కుపాదం మోపాలన్నారు. నేటి యువత డ్రగ్స్, గంజాయి జోలికి పోకుండా నీతివంతమైన సమాజానికి కృషి చేయాలన్నారు. విద్యార్థులను గంజాయి ఉచ్చులోకి లాగేందుకు గంజాయి స్మగ్లర్లు యత్నిస్తున్నారని, వారి జోలికి పోరాదని విద్యార్థులకు సూచించారు. ఇటీవల చాక్లెట్లు ద్రవ రూపంలో గంజాయి అమ్మకాలు చేస్తున్నారని, వాటి పట్ల యువత, విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రాష్ట్రంతో పాటు దేశాన్ని డ్రగ్స్ రహితం చేసేందుకు అందరం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి NDPS cell CI Gafoor, Anakapalli town CI Vijay Kumar, కళాశాల principal doctor are Vaikuntharao, academic coordinator Krishnanag, TPO Hemanth Kumar, వివిధ విభాగాధిపతులు, డీవీసీ వాలంటీర్స్, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, అధ్యాపకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు మరియు అనకాపల్లి పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు ఈ సంకల్పం ప్రోగ్రామ్ సంబంధించి డైట్ కాలేజ్ అనకాపల్లికి ఆపర్చునిటీ వచ్చింది. I would like to thank Principal Vaikuntharao గారు అండ్ రత్నాకర్ గారు, చైర్పర్సన్ ఆఫ్ DIET College and Institute, CI Anakapalli Town Vijay Kumar, and all the participants for participating in huge number in this Sankalpam program. ఈ స్టూడెంట్స్కి మంచిగానే ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది, stay away from drugs and other psychotropic substances. I'm very grateful to the DIET College for facilitating this program and sending a very good message to the students to stay away from drugs and support the police in our fight against drugs in Anakapalli district. Thank you.
అందరికీ నమస్తే అండి. నిజంగా ఈరోజు ఈ సంకల్పం అనే కార్యక్రమం ఈ డైట్ కాలేజ్ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి మూల కారకులైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు, సిఐ గారు అందరికీ కూడా, అండ్ అలాగే ఇక్కడ ఈ స్టేజ్ని ఇలా వాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మన దాడి రత్నాకర్ గారికి, ప్రిన్సిపల్ గారికి, స్టూడెంట్స్ అందరికీ కూడా thanks తెలియజేస్తాను. ఈ సంకల్పం ఇక్కడతో ఆగకూడదు. దేనికోసం అయితే ముఖ్యంగా బేస్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ కండక్ట్ చేశారో అది విజయవంతం అవ్వాలి. డ్రగ్స్ మహమ్మారిని మనం పారద్రోలాలి. దయచేసి ఈ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ డ్రగ్స్ విషయంలో not only students, ఒక పౌరుడిగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని యాజ్ ఏ అనకాపల్లి వాసిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్తే తెలియజేస్తాను. Thank you very much.
ఈరోజు డైట్ క్యాంపస్లో అనకాపల్లి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ Tuhin Sinha గారి ఆధ్వర్యంలో ఇవాళ డ్రగ్ అవేర్నెస్ క్యాంపు ఇక్కడ స్టూడెంట్స్ అందరికి కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు జిల్లా నలుమూలల నుంచి, విశాఖపట్నం కానీ అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి కూడా ఇక్కడ విద్యార్థులు ఉన్నారు. వారికి ముఖ్యంగా వారిలో కూడా ఒక బాధ్యతని నెలకొల్పాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అలాగే పోలీస్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా ఈ డ్రగ్ రహిత ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేయాలనేటువంటి సంకల్పంతో సంకల్పం అనేటువంటి ఒక నూతన విధానాన్ని, అలాగే ముఖ్యంగా విద్యార్థుల్ని ఎన్లైటన్ చేయడానికి అవేర్నెస్ ద్వారా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. అందులో భాగంగా ఈరోజు డైట్లో ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాం ద్వారా విద్యార్థులు కూడా ఈ పోరాటంలో భాగస్వాములు అవ్వడానికి వాళ్ళందరూ కూడా సంసిద్ధత తెలియచేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ప్లెడ్జిని కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇవాళ వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఈ డ్రగ్స్ బారిన పడుకోవడమే కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా సరే, సమాజంలో ఎక్కడైనా సరే ఈ డ్రగ్ తాలూకా ప్రభావం ఎక్కడైనా ఉంటే తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియపరుస్తామని చెప్పి కూడా వాళ్ళు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. తప్పకుండా విద్యార్థి లోకం తరపున ఇది సమాజాన్ని, రేపు భవిష్యత్ సమాజాన్ని కూడా మెరుగుపరచడానికి, ఒక ఉన్నతమైనటువంటి సమాజాన్ని ఇవ్వడానికి తోడ్పడుతుందని ఆశిస్తా ఉన్నాను.